మరువనే మరువను శాశ్వత ప్రేమను, మరువలే నయా. ఆ ఆ. నీ కృపతో నన్నాదరించి నీ సన్నిధికి పిలచిన, నీ కృపతో నన్నాదరించి నీ సన్నిధికి పిలచిన, నీ ప్రేమలో నన్ను కుమ్మరించి కోటలోనికి పిలిచిన, నీ ప్రేమలో నన్ను కుమ్మరించి కోటలోనికి పిలచిన, నా కోట నా కొండ, నా కోట నా కొండ, నీ ప్రేమే తరగదని నీలో నేనుందును, నీ కృపే చాలునని నీతోనే బ్రతుకును, నీ ప్రేమే తరగదని నీలో నేనుందును, నీ కృపే చాలునని నీతోనే బ్రతుకును. మరువలేనయా మారని యేసయ్యా, మరువలేనయా మారని యేసయ్యా, మరువనే మరువను మారని ప్రేమను, మరువనే మరువను నాదని ప్రేమను, మరువలేనయా. హల్లెలూయా.
చివరిగా సమర్పణ గారు పాట పాడతారు. తర్వాత బాయ్స్ రెడీగా ఉండండి. తర్వాత క్వైర్ వారు కూడా రెడీగా ఉండాలి. దయచేసి ఇది చివరి రాత్రి కనుక మనం ఇప్పటికే ఆలస్యంగా వెళ్తున్నాము, ఇంకా చాలామంది వస్తున్నారు కనుక దయచేసి గమనించండి. త్వర త్వరగా ఒక పల్లవి రెండు చరణాలు.
ప్రజలారా ప్రభు చెంతకు త్వరపడి రండి, ప్రభు యేసే నిజ దేవుడని తెలుసుకొనండి. ప్రజలారా ప్రభు చెంతకు త్వరపడి రండి, ప్రభు యేసే నిజ దేవుడని తెలుసు.